విద్యార్థులందరికీ అభినందనలు. రాష్ట్ర కేబినెట్ DSC కి సంబంధించినటువంటి 6100 పోస్టులకు అనుమతి ఇచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం వడివడిగా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఈ సందర్భంగా మిమ్మల్ని మీరు ఎలా సన్నద్ధం చేసుకోవాలి, అందరిలాగా ఉంటే కుదరదు. ఎక్కువ తక్కువ పోస్టులు మీకు అందరికీ తెలిసిందే. ఈ పోస్టులో కూడా నీదొక పోస్టు కావాలి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచన చేయాలి. గతంలో అదే రకంగా ఇప్పుడు అదే రకంగా ఆలోచన చేసుకుంటే కుదరదు. ఈ వీడియోలో నేను మీకు స్పష్టంగా మార్చిలో TET పరీక్ష అయితే దానికి కావాల్సినటువంటి పరిస్థితులు మీ దగ్గర ఎలా ఉండాలి అనే దానిపైన మాట్లాడుతూ, మరి చాలామంది TET క్వాలిఫై అంటే మళ్ళీ TET లో స్కోర్ పెంచుకోవాలన్నా DSC లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలనే విషయం పైన స్పష్టత ఇస్తూ, కొత్తగా ప్రభుత్వం ఇప్పుడు పెట్టినటువంటి అప్రెంటిస్షిప్ విధానం గురించి ఒకసారి మీకు వివరించడంతో పాటు, అతి ముఖ్యంగా TET DSC బ్యాచ్లకు, TET 1 TET 2 ఉండేటటువంటి కొత్త బ్యాచ్లకు ఈ రోజే మనం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. దాంతో సంబంధించినటువంటి డే 2కి సంబంధించినటువంటి ఈరోజు ఎగ్జామ్ ప్లాన్ ఇస్తాను. నోట్స్ ఒకసారి మీకు నేను చూపెట్టి డే 2లో మీరు ఏం చదవాలి, ఇక్కడ డే 2లో మనం భావన, ప్రత్యక్షము, స్మృతి, విస్మృతిలో ఉండేటువంటి అంశాలు, ఈ నోట్స్లన్నింటినీ కూడా ఒకసారి మీకు నేను స్పష్టంగా చూపించి వీటి గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఈరోజు మనకు సాక్షి పేపర్లో వచ్చినటువంటి న్యూస్కి, అదే రకంగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్కి మధ్య ఉండేటువంటి తేడాలు, దాంట్లో ఉండేటువంటి స్పష్టతను ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే మనం స్పష్టంగా చేద్దాం. మిత్రులారా, మొదటిసారిగా మీరు చూసేట్టుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అక్కడే Tirupati SRIPRAGNA స్టడీస్ అనేటటువంటి యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీరు కానీ లేదా ప్లేస్టోర్ నుంచి దాన్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకున్నా కూడా మీకు ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటువంటి ప్రతి అంశాన్ని, ఎందుకంటే ఆఫ్లైన్లో మనం చాలా పకడ్బందీగా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో చేస్తాం. ఆదివారం నుంచి శుక్రవారము, శనివారము ఉచిత క్లాసులు జరుగుతుంది. ఆదివారం నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎన్ని రోజులైతే TET కి ఇస్తాడో అన్ని రోజుల్లో మనం అనుకూలంగా సిలబస్ మొత్తాన్ని డివైడ్ చేసుకుంటాం. 60 రోజులు ఇస్తాడా, 70 రోజులు ఇస్తాడా, 50 రోజులు ఇస్తాడా అనే దాన్ని బట్టి సిలబస్ మొత్తాన్ని కంప్రెస్ చేసుకొని ప్లాన్ టు ప్లాన్ చేసుకుంటూ మిమ్మల్ని 4 సార్లు చదివించే విధంగా ఇక్కడ నేను ఆఫ్లైన్ బ్యాచ్ మనం ప్లాన్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తే జాబ్ శ్రీప్రజ్ఞ అంటేనే జాబ్ కొట్టుకునే విధంగానే ఇక్కడ విధానాలు మీకు అందరికీ తెలిసిందే. ఇన్ని పరీక్షలు ఒక బ్యాచ్కి ఇన్ని పరీక్షలు ఖచ్చితంగా రాయాల్సిందే. ప్రతి పరీక్ష మార్కులు ర్యాంకులు నా నోటుతో మీ పేరు పలకాల్సిందే. నా దగ్గర 100 రోజులు ఉంటే 100 సార్లు మీ పేరు నేను పిలిచి పిలవాల్సిందే. మీ మార్కులు ర్యాంకులు చెప్పాల్సిందే. దాంతోపాటు ప్రధానంగా ఇక్కడ జరిగేటటువంటి అంశాలన్నింటినీ ఆన్లైన్లోకి రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్లో పెడుతున్నాం. ఆ కార్యక్రమమే ఇప్పుడు మనం పెట్టేటటువంటి TET మెంటార్షిప్ లేదా TET DSC మెంటార్షిప్ ప్రోగ్రామ్ అంటున్నాం కదా. ఈ మెంటార్షిప్ ప్రోగ్రాంలో డే 2లో మీరు ఏం చదవాలి, ఈ రోజు నుంచి మనం ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళిపోతాం. డే 1 ఈ రోజు మనం అప్లోడ్ చేసేసాం.
దాన్ని చదివేసి ఉంటారు. 6 గంటలకు మీరు పరీక్ష రాసేసి ఉంటారు. వెంటనే డే 2కి వెళ్ళిపోతారు. డే 2లో ఉండేటువంటి విషయాలన్నీ చదువుకుంటారు. రేపటికి డే 2 ఎగ్జామ్ 6 గంటలకు అప్లోడ్ చేస్తాం. దాన్ని మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు, ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఇలా 6 రోజుల తర్వాత మళ్ళీ ఒక గ్రాండ్ టెస్ట్ పెడతామంటే ఆన్లైన్లో కూడా 5-6 సార్లు చదివించేటటువంటి ప్రణాళికతో ఎక్కడైనా ఉందా ఒక్కసారి గమనించండి. రాత్రి పగులు మేము పనిచేస్తున్నాం, మిమ్మల్ని కూడా పనిచేయిస్తున్నాం. ఆ పని చేయడం అనేటటువంటి కఠోర శ్రమ మాత్రమే ఉద్యోగాన్ని తెప్పిస్తుంది. మాతో ప్రయాణం చేసేటటువంటి ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ మనకు అతి త్వరలో ఒక వారంలో ఇప్పుడు మనకు ఈ PSYCHOLOGY విద్యా దృక్పథాలు అప్డేట్తో కూడుకున్నటువంటి బుక్స్ వచ్చాయి. దీంతో పాటు మీకు పూర్తి సెట్ మొత్తం 9 పుస్తకాలు వస్తాయి. దాదాపుగా 4200 పేజీలు 9 పుస్తకాలు వస్తాయి. అది కూడా ఒక 4-5 రోజుల్లో మీకు అందుబాటులోకి వస్తుంది. అవసరమైన వాళ్ళు ముందుగా కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ 75698 నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు బుక్ చేసుకోవచ్చు. మరి మొదటగా విషయంలోకి వస్తే ఈ రోజు జరిగేటటువంటి అంశాల్లో ప్రధానంగా కానీ గమనించినట్లయితే మార్చిలో TET కి ప్రభుత్వం సన్నాహాలు ఏర్పాటు చేస్తుంది. ఆ తర్వాత ఈరోజు న్యూస్ పేపర్ని బేస్ చేసుకుంటే 15 రోజుల వ్యవధిలోనే DSC పెట్టడానికి అవకాశం ఉంది అని మనకు స్పష్టత తెలుస్తుంది. మరి ఈ సమయంలో వాటి గురించి మనం ఏం చేయాలి ఒకసారి మనం గమనించినట్లయితే ఈరోజు సాక్షి పేపర్లో చూస్తే 6100 పోస్టులతో DSC అని ఇచ్చాడు. 185 కేంద్రాల్లో 15 రోజుల పాటు DSC పరీక్షలు పెడతాము అన్నారు. ఎన్ని? 185 కేంద్రాల్లో 15 రోజుల పాటు DSC పరీక్ష పెడతామని. అదే రకంగానే మనకు ఈ TET కు సంబంధించినటువంటి 8 రోజుల్లో TET కు సంబంధించినటువంటి షెడ్యూల్ మనకు పూర్తి చేస్తారని కూడా ఇక్కడ మనకు స్పష్టంగా ఇచ్చారు. DSC కి అయితే 15 రోజులు, TET కి అయితే 8 రోజులు అన్నారు. దీంతో పాటు వయోపరిమితి 42 సంవత్సరాలు అన్నారు. ఎక్కువ మంది అడుగుతున్న డౌట్ మీరు గుర్తుపెట్టుకోండి. గతంలో DSC లో 44 ఓసీకి ఉండేది, 5 సంవత్సరాలు బీసీ ఎస్సీ ఎస్టీకి ఉండేది. అయితే ఈరోజు 42 ఇచ్చున్నారు. మనకు నోటిఫికేషన్లో స్పష్టత వస్తుంది. అప్పటి వరకు మీరు ఓపికగా ఉండి ఏదైనా సరే నోటిఫికేషన్లోనే చూడాలి. నిన్నంతా చక్కర్లు కొట్టింది, మీ జిల్లాకి ఎన్ని, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని, ఎస్జిటీలు ఎన్ని, ఎల్పీలు ఎన్ని అని వచ్చింది. అసలు ఎల్పీలు ఎక్కడున్నాయో మనకు? అదేదో పాత డేటానో కొత్త డేటానో నేనైతే నమ్మలేదు కాబట్టి నేను దాని గురించి మీకు ప్రస్తావన చేయలేదు. ప్రభుత్వం అయితే 6100 పోస్టులు క్లియరెన్స్ ఇచ్చింది కదా, ఖచ్చితంగా ఇస్తుంది. కొద్దిగా ఓపిక పడితే 100% మీరు తెచ్చుకుంటారు. కాబట్టి ఇక్కడ మనం ఈ ప్రస్తావన సాక్షి చేస్తుంది. అదే ఈనాడులో మనం కానీ చూస్తే 16 నుంచి మనకు చేయూత పథకం గురించి కొద్దిగా రాశాడు. 6100 ఉపాధ్యాయ పోస్టుల గురించి మనకు రాస్తూ ఈ దీంట్లో 15వ రోజుల పాటు DSC పరీక్ష నిర్వహిస్తామని వీళ్ళు కూడా రాశారు. ఇప్పుడు ఒక 15 రోజుల పాటు DSC పరీక్ష నిర్వహిస్తామన్నారు కాబట్టి క్లియర్.
పూర్తిగా ఇంకా మనం దానిపైన విశ్వసనీయతంగా ముందుకెళ్ళిపోవడమే, చదవడమే, చదువుతూ ఉండడం తప్ప వేరే ఆప్షన్ అనేది లేనే లేదు. కాబట్టి ఓసీలకు 42 ఏండ్లని ఇచ్చాడు. ఇది మాత్రం కొద్దిగా మనం వెయిట్ చేయాలి. 185 కేంద్రాలు, 15 కేంద్రాలు ఇవన్నీ వచ్చాయి. అటవీ శాఖలో 689 జాబుల గురించి కూడా ఇచ్చాడు. ప్రతి గ్రామ పంచాయతీకి తప్పనిసరిగా పంచాయతీ కార్యదర్శి ఉండాలని నిర్ణయించారు. 500 లోపు జనాభా ఉన్న పంచాయతీలకు గ్రేడ్ 5 కార్యదర్శి నియామకం కూడా అన్నారు. ఇవన్నీ కూడా కామన్గానే ఉంది. వీటి గురించి అయితే మనం గమనిస్తాం. అయితే స్పష్టంగా ఒక విషయం చెప్పిన తర్వాత ఈ రోజు మీరు చదవాల్సినటువంటి డే 2 టైం టేబుల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టైం టేబుల్ ఎక్కడా కూడా నువ్వు కంగారు పడద్దు. సిలబస్ పూర్తి చేసే బాధ్యత నాది, గమనించండి. మీకు నోట్సులు ఇచ్చే బాధ్యత నాది. ఇక్కడ ఏదైతే అప్డేటెడ్ నోట్సులు ఇస్తారో ఆ నోట్సులు మీకు అప్లోడ్ చేసి, ఇక్కడ మనం పెట్టేటటువంటి 50 మార్కుల టెస్ట్ మీకు అప్లోడ్ చేసి, ఇక్కడ పెట్టేటటువంటి 150 మార్కులు దాన్ని మీకు అప్లోడ్ చేసి, దాదాపుగా అన్ని వీడియోలు సైకాలజీ తీసుకోవచ్చు, Telugu, Telugu methodology, English, English methodology, maths, maths methodology, science, social, try method అన్నీ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీరు చూడాల్సినటువంటి సైకాలజీలో 54వ వీడియో, 55వ వీడియో, 56వ వీడియో, 57, 58 వీడియోలు, అంటే ఈ 5 వీడియోలు మీరు చూస్తే దీనికి సంబంధించినటువంటి ఏ కాన్సెప్ట్ అని నీకు అర్థమవుతుంది. సైకాలజీ 4 రోజులు పెట్టాం కాబట్టి చాలా జాగ్రత్తగా వీడియోస్ చూడండి. ఈ నోట్స్ ఈరోజు మనకి ఇది పీడిఎఫ్ నోట్స్, మామూలుగా చేతితో రాసి పెడతాం. సైకాలజీ కాబట్టి పీడిఎఫ్ నోట్స్ పెడతాం. 50 మార్కులు DAILY TESTS, ఎన్ని మార్కులు వచ్చినా రాయండి, WEEKLY GRAND TEST రాయండి. ఎందుకు మనకు అత్యధిక మార్కులు రాదో ఒకసారి గమనిద్దాం. సరే, ఇప్పుడు ఉండే రోజుల్లో మనకు TET చదవాలన్నా DSC కి చదవాలన్నా ఒకసారి మనం గమనించినట్లయితే ఒక నిమిషం పాటు చెప్తాను. మీరు ఎప్పుడు కూడా TET DSC అని విడగొట్టద్దు సబ్జెక్ట్ని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి తీసుకున్నా కూడా కామన్గా మనకు సైకాలజీ ఉంది, TELUGU ఉంది, మెథడాలజీ ఉంది, ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ మెథడాలజీ ఉంది. ఎస్జిటి వాళ్ళకి ఇవన్నీ ఉన్నాక అదే రకంగా స్కూల్ అసిస్టెంట్లు కూడా ఒక psychology class room implications of psychology రావచ్చుగా, TELUGU English అనేటటువంటి భావనలు మనం తీసుకురావచ్చుగా. ఎందుకంటే మనకు ఎస్జిటి పూర్తిగా ఉండొచ్చు, ఒక స్కూల్ అసిస్టెంట్కి మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లో తేడా రావచ్చు. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో మీ కంటెంట్తో పాటు దీన్ని కూడా ప్రాధాన్యత ఇవ్వండి స్కూల్ అసిస్టెంట్లు కూడా. ఎందుకంటే మనకు సమయం ఉండొచ్చు, ఎక్కువగానే ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రాథమికంగా ఇవ్వండి. ఎస్జిటీలు ఏం చేస్తారంటే ఇక్కడ ఎస్జిటీలు TET కి DSC కి తేడా లేదు, TET DSC కూడా రెండు ఒకే రకంగా అనుకోవాల్సిందే. TELUGU ఇక్కడ చదవాల్సిందే, అక్కడ చదవాల్సిందే, ఇంగ్లీష్ ఇక్కడ అక్కడ చదవాల్సిందే, అదే రకంగా మ్యాథ్స్ ఇక్కడ అక్కడ చేయాల్సిందే. ఈవీఎస్ మాత్రం TET లో తక్కువ తెలుసుకుంటాం, మిగతాది ఎక్కువ తెలుసుకుంటాం. అయితే TET 2 ఉంది మనకు చూసారా, TET 2లో మనకు సైన్స్ పార్ట్ ఉంది, సైన్స్ మ్యాథ్స్. వీళ్ళు 10వ తరగతి వరకు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇంటర్మీడియట్లో ఒక 10 to 5% మాత్రమే ప్రశ్నలు వస్తాయి, దానిపైన మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. టైం లేదు, మెయిన్గా టైం ఉంటే ఎంతైనా మనం చేయొచ్చు, టైం లేదు కాబట్టి ఈ TET 2 వాళ్ళు ఎస్జిటి లెవెల్లో ఉండే ప్రతి అంశాన్ని చదివేస్తే TET 2 కంప్లీట్ చేయొచ్చు, ఆల్మోస్ట్ కంప్లీట్ చేయొచ్చు.
TET 2 సోషల్ వాళ్ళు కూడా ఇదే విధానాన్ని కొనసాగించండి, ఏమి ఇబ్బంది లేదు. సబ్జెక్టు విడగొట్టి చదవద్దు. DSCలో ఉండేదానికి దీనికి ఉండేదానికి కూడా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ చదువుకుంటే ఈ టైంలో రెండింటికి లాభంగా ఉంటుంది, గమనించండి. ఆ తర్వాత ఈరోజు మనం చెప్పే వాటిల్లో క్లాస్ నెంబర్ 2లో భావన. ఈరోజు మీరు DAILY TESTS 1లో అభ్యసనము, అభ్యసనంలో లక్షణాలు, అభ్యసనంలో ఉండే రకాలు, అభ్యసనంలో ఉండేటువంటి ప్రక్రియ, అభ్యసనము కాని అంశాలు, అవసరాలు, ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ప్రేరణకు సంబంధించి అభ్యసనంలో ఉండేటటువంటి ముఖ్యమైన భావనల గురించి రాసేశారు. రెండవ పీడిఎఫ్ నోట్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తారు. ఇదే రెండో పీడిఎఫ్ నోట్స్. దీంట్లో భావన గురించి మనం చదువుకుంటాం. కొత్త కాన్సెప్ట్, భావన అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, ఒక వస్తువుకు కానీ ఒక సంఘటనకు కానీ ఒక పరిస్థితికి కానీ కల్పించేటటువంటి ఒక సాధారణమైన అవగాహనే భావన అని మీకు తెలుసు. దానికి సంబంధించినటువంటి 5 వీడియోలు చూడండి. ఆ భావన ఏర్పడేటటువంటి విధానం గురించి నీట్గా ఇచ్చాను. అందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి భావనల గురించి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో ముఖ్యంగా మనకు బిట్ రావడానికి ఛాన్స్ ఎక్కడిందంటే భావన రకాలు, సైకాలజీలో ఉండేటువంటి అంశాల గురించి తీసుకెళ్తున్నాం కదా. ఈ భావన రకాల్లో మీరు కానీ గమనించినట్లయితే సంఖ్యా భావన, స్థల భావన, సమయ భావన, ఆకార భావన, రంగు భావన, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పష్టత రావడానికి అయితే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. భావన వికాసంలో ఉండేటటువంటి అంశాల గురించి నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది కూడా మీరు తెలుసుకోండి. ఆ తర్వాత ఇందులో మీరు చేయాల్సింది అంటే భావనలో ఉండేటువంటి సంబంధాలను ఏర్పాటు చేయడం, భావనలో ఉండేటువంటి అంశాలను, అక్కడ ఉండేటువంటి స్పష్టతను, ఇవన్నీ కూడా మీకు అందరికి తెలిసిందే. ఇవన్నీ కూడా కొత్త టాపిక్లో ఉండేటువంటి భావాలు. ఒక్కసారి దీన్ని చదవండి. దీంట్లో ముఖ్యంగా గన్షాట్గా మనకు వచ్చేది ఏదంటే ప్రత్యక్షము. ఇది అంతర్దృష్టి అభ్యసనానికి రిలేటెడ్గా ఉంటుంది, పర్సెప్షన్ అనేటటువంటిది. అది కూడా దీంట్లో చాలా నీట్గా ఇచ్చాను. ప్రత్యక్షం అంటే అవధానము, ఆలోచనతో కూడుకున్నటువంటి అంశాల యొక్క సమూహమని. ఈ ప్రత్యక్ష లక్షణాలని నేను 5 వీడియోలు చేస్తున్నాను కాబట్టి దాని గురించి మీరు ఒకసారి చాలా నీట్గా దాన్ని చూస్తారు. ఆ ప్రత్యక్షంలో ఉండేటువంటి రకాల గురించి కూడా మనం పరిశీలిస్తాం. ఆ తర్వాత మనకు ఉండేటటువంటిది ఏదంటే ఇక్కడ ఉండేటటువంటి స్మృతి విస్మృతిలో ఉండేటటువంటి అంశాలు, ఇది చాలా ఇంపార్టెంట్. స్మృతి నేర్చుకున్న విషయాలు ఒక వరుస క్రమంలో మళ్ళీ గుర్తుకు చేసుకోవడం, విస్మృతి నేర్చుకున్న అంశాలను ఒక వరుస క్రమంలో గుర్తుకు తెచ్చుకోలేకపోవడం. ఇందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి భావనలు ఏమైనా ఉన్నాయా మీరు ఎక్కువసార్లు గమనిస్తుంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, కోడింగ్ అంటే ఏంటి, ధారణ అంటే ఏంటి, జ్ఞప్తికి తెచ్చుకోవడం అంటే ఏంటి, ఎన్కోడింగు, ధారణ, డీకోడింగ్, జ్ఞప్తికి తెచ్చుకోవడం. ప్రీవియస్ బిట్లు నేను ప్రతి దాంట్లో సైకాలజీ బుక్లో ప్రీవియస్ బిట్లు ఇచ్చుంటాను. ఆ ప్రీవియస్ బిట్లు ఒకసారి జాగ్రత్తగా చూడండి. దాంట్లో ముఖ్యమైనటువంటి అంశాల్లో అభ్యసనం అంటే ఏంటి, ధారణ, పునఃస్మరణ లేదా పునఃస్పాదన ఉంది కదా. ఇక్కడ మీరు గమనిస్తే శ్రేణి పునఃస్మరణ, క్రమయుత పునఃస్మరణ చాలా జాగ్రత్తగా వినండి. ఇది కొత్త కాన్సెప్ట్, ఎందుకంటే పునఃస్మరణలో రకాలు అడిగినప్పుడు ఇది మనకు వస్తుంది. ఒకటి శ్రేణి లేదా క్రమయుత పునఃస్మరణ, ఏదంటే ఒక విషయాన్ని చిన్నప్పుడు నేర్చుకున్న విషయాన్ని ఎప్పుడైనా సరే ఒక వరుస క్రమంలోనే గుర్తు చేసుకోవడాన్ని మనము శ్రేణి పునఃస్మరణ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మిమ్మల్ని ఎవరైనా నెంబర్లు చెప్పమన్నప్పుడు మీరు 1 2 3 4 5 అనే చెప్తారు, కానీ 2 4 9 1 0 అని చెప్పరు. ఇది శ్రేణి పునఃస్మరణ. మీరు ఏదైనా నెలలు చెప్పండి అన్నప్పుడు మీరు స్టార్ట్ చేసేది జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటారు, కానీ మీరు ఫిబ్రవరి, డిసెంబర్, అక్టోబర్, నవంబర్ అని చెప్పరు. ఇది శ్రేణి పునఃస్మరణ. అదే రకంగా స్వేచ్ఛాయుత పునఃస్మరణ అంటే ఏంటంటే, కొన్ని విషయాలు అడిగినప్పుడు ఏదైనా మనం చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఇష్టమైన పండు చెప్పు అన్నప్పుడు మీరు ఒక పండు, మీరు ఒక పండు పేరు, మీరు ఒక పండు పేరు చెప్తారు. అదే నెలలు అడిగితే అందరూ జనవరి, ఫిబ్రవరి చెప్తారు. వారాలు అడిగితే అందరూ సండే, మండే, ట్యూస్డే అని చెప్తారు. ఈ తేడా కొత్త కొత్త అంశాలు కదా, ఈ తేడాను ఒకసారి బాగా గమనించండి. ఇందులో ఉండేటటువంటి అశాబ్దిక పునఃస్మరణ పద్ధతులు, ఆ తర్వాత శాబ్దిక పునఃస్మరణ పద్ధతిలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి భావనలు, ముఖ్యంగా గుర్తింపు అంటే ఏంటి, డెజావులో ఉండేటటువంటి ముఖ్య అంశాలు ఏంటి, పునరభ్యసనంలో మనం పొదుపు ప్రయత్నాలు మైనస్ అసలు ప్రయత్నాల్లో ఉండేటటువంటి అంశాల గురించి మాట్లాడదాం. ఆ తర్వాత జైగార్నిక్ ప్రభావంలో ఉండేటటువంటి అంశాలు, స్మృతి రకాలు, సంవేదన గురించి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతిలో ఉండేటటువంటి అంశాలు, అంతేకాకుండా మనకు స్పష్టత వచ్చేటటువంటి ప్రీవియస్ బిట్లను చూసి ఒకసారి గమనించండి. ఆ తర్వాత విస్మృతి కలిగేటటువంటి విధానాల గురించి చాలా నీట్గా ఇచ్చాను. ఎందుకంటే ఇవన్నీ మీకు పీడిఎఫ్ నోట్స్ ఇస్తున్నాను, అక్కడ మీకు యాప్లో ఉంది కాబట్టి నేను స్పీడ్గానే ఒకసారి మీకు లాగుతున్నాను. ఆ తర్వాత మీకు స్మృతికి కారణాల గురించి చాలా నీట్గా ఇచ్చాను. ఇందులో మీరు గమనించాల్సింది ఖచ్చితంగా బిట్టొచ్చే ఏరియా అవరోధం తర్వాత అవరోధంలో వచ్చేటువంటి పురోగమన అవరోధము, తిరోగమన అవరోధంలో ఖచ్చితంగా బిట్టుస్తుంది. చాలా జాగ్రత్తగా ఈ రెండు ఏరియాల నుంచి నేను మోర్ ఎగ్జాంపుల్స్తో పాటు చెప్పున్నాను, జాగ్రత్తగా చూడండి. ఆ తర్వాత మనకు అమ్నీషియా గురించి గతంలో ఇచ్చాడు. దీంట్లో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఇంతకుముందు ఎప్పుడు లేదు. అమ్నీషియాలో ఉండేటువంటి రకాల గురించి యాంటీగ్రేడ్ అమ్నీషియా, రిట్రోగ్రేడ్ అమ్నీషియా అంటే అడిగాడు. యాంటీగ్రేడ్ అమ్నీషియా, రిట్రోగ్రేడ్ అమ్నీషియా గురించి అడిగాడు. స్మృతిని పెంచేటటువంటి మార్గాలతో పాటు వేర్పాటు అంటే ఏంటి, కన్సాలిడేషన్ అంటే ఏంటి, ఆ తర్వాత వరుస క్రమ స్థాన ప్రభావంలో పూర్వ ప్రభావం అంటే ఏంటి, సమీప ప్రభావం ఏంటి, కొత్త కాన్సెప్ట్లు ఇవన్నీ కూడా సాధారణంగా పుస్తకాల్లో దొరకవు. ఈ కాన్సెప్ట్లతో పాటు ఈ ప్రీవియస్ బిట్లు కానీ పూర్తి చేస్తే మనం దీన్ని సఫిషియంట్గా మనం పూర్తి చేస్తాం. కాబట్టి మిత్రులారా, మీకు ఇవన్నీ కూడా చాలా నీట్గా చెప్పున్నాను, ఎక్స్ప్లెయిన్ చేశాను దీంట్లో ఉండేటటువంటిది. దీంతోపాటు అప్రెంటిస్షిప్ విధానం గురించి ఒక రెండు మాటలు చెప్పి దీన్ని క్లోజ్ చేస్తాను. అసలు ఏంటి అప్రెంటిస్షిప్ విధానము ఒకసారి జాగ్రత్తగా వింటే, గతంలో ప్రభుత్వాలు ఏం చేసేటువంటి ఉపాధ్యాయ వృత్తిలోకి మనకు ప్రవేశించిన తర్వాత 2 సంవత్సరాల పాటు మనకు బేసిక్ కానీ దానికి రావాల్సినటువంటి అలవెన్స్లు కానీ ఇవ్వకుండా కేవలం ఎంతో కొంత అమౌంట్ ఫిక్స్ చేసి ఆ మొదటి సంవత్సరం ఇంత, రెండో సంవత్సరం ఇంత అని పనిచేసేవాళ్ళు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే దాదాపుగా ఇంటర్మీడియట్ తర్వాత 2 సంవత్సరాల కోర్సు చేస్తారు, బిఎడ్ అనేటువంటి దాంట్లో కూడా 2 సంవత్సరాల కోర్సు చేస్తారు. అక్కడ అన్ని రకాలైనటువంటి ప్రాక్టీసులు చేసుకుంటాం, మైక్రో టీచింగ్లు చేస్తాం, స్కూల్కి వెళ్తాం, అన్నీ చేస్తాం.
ఆ తర్వాత మళ్ళీ TET రాస్తాం, ఆ తర్వాత మళ్ళీ DSC రాస్తాం. అయినా కూడా ఇక్కడ వచ్చి 2 సంవత్సరాలు మేము ఎందుకు అప్రెంటిస్షిప్ చేయాలనే ఉద్దేశంతో గతంలో చాలా యూనియన్లు చాలామంది పోరాటాలు చేసి ప్రారంభంలో ఉండేటటువంటి కొత్త టీచర్లకు అప్రెంటిస్షిప్ అనేది లేదు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. అందరూ సమాన పనికి సమాన వేతనం తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఎందుకో ఇది తెరపైకి వచ్చింది. మళ్ళీ స్టూడెంట్స్ లాగా మళ్ళీ సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులు 2 సంవత్సరాల పాటు అతి తక్కువ వేతనానికి ఎంతో కొంత, ఇప్పుడు ఉదాహరణకి ఏదో వస్తుంది 31,500 రమారమిగా మనకు స్టార్టింగ్ బేసిక్ వస్తుంది అనుకుంటే దాంట్లో సాధారణంగా 75% 50% అనే పుకార్లు వినిపిస్తున్నాయి. అయినా కూడా పనికి సాధారణంగా ఖచ్చితంగా వేతనం ఇవ్వాలి. ఆ విధానాన్ని మళ్ళీ తీసుకుని వస్తున్నారు. ఒక్క మాట మాత్రం నేను చెప్తాను, ఇవన్నీ తాత్కాలికమే. ఓపీఎస్ ఉంది, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ఉంది, దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు సిపిఎస్ పెట్టారు. చూడండి, చాలా రాష్ట్రాల్లో ఉద్యోగులకు సిపిఎస్ తీసేసి ఓపీఎస్ ఇస్తున్నారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇస్తున్నారు. అదే రకంగానే ఈ గవర్నమెంట్ ఇది పెట్టింది, ఏదో నెక్స్ట్ గవర్నమెంట్లో ఏదైనా వస్తే దీన్ని తీసేస్తాయి. దాన్నంతా ఆలోచన చేయకూడదు, అంత దూరం ఆలోచన చేయకుండా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి, 100% మీరు సక్సెస్ అవుతారు. Good luck.